ఓం నమః శివాయ. భం భైరవాయ నమః. నమో రాజమాతాంగి నమః. Vidhata Tv ప్రేక్షకులందరూ ఆ కాలభైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. రాశిఫలాలకు వెళ్లే ముందు మన పీఠంలో మహాశివరాత్రికి ఆ మహాదేవునికి జరిగేటువంటి వేడుకలను ప్రస్తావించుకుందాం. ఆ రోజు అంటే ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ శివరాత్రి. ఆ రోజు మనం సాయంత్రం నుంచి కూడా లింగోద్భవ కాలం వరకు, లింగోద్భవ కాలం తర్వాత కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ముఖ్యంగా మన పీఠంలో శివశక్తి సహిత మహాకాళభైరవ రుద్రహోమం కూడా జరుగుతుంది. మృత్యుంజయం కూడా చేయటం జరుగుతుంది. అలాగే పార్థివలింగం, కలియుగంలో పార్థివలింగానికి మనం పూజ చేసినట్లయితే సకల పాపాలు తొలగిపోతాయని మనకి పండితులు చెప్తూ ఉంటారు. అలాగే ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్, ఐశ్వర్యాన్ని మనకిచ్చేది కూడా ఆ పరమేశ్వరుడే. అందుకే ఆ రోజు మనం పార్థివలింగానికి పూజ చేయటం, అభిషేకం చేయటం, లింగోద్భవ కాలంలో శివధ్యానం చేయటం, ఓం నమః శివాయ అనే మంత్రంతో ధ్యానాన్ని చేయటం కూడా జరుగుతుంది. ఇటువంటి అద్భుతమైనటువంటి ఈ కార్యక్రమంలో మీరు పాల్గొన్నట్లయితే మీకున్న సకల దోషాలు తొలగి మీరు అనుకున్నటువంటి ఏదైతే మీ మనసులో కోరికలు ఉంటాయో అవన్నీ సిద్ధించేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. తప్పక పరమేశ్వరుడు, ఆ మహాదేవుడు మీ కోరికలన్నీ సిద్ధింపచేస్తాడు. అందరూ కూడా మీరు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి మనం ఈ క్రింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే వివరాలు తెలియజేయబడతాయి. మీ గోత్రనామాలతో ఇక్కడ పూజ చేయటం జరుగుతుంది. ఈ పూజ, ఈ అభిషేకం చేసిన తర్వాత ముఖ్యంగా మీకు ఒక రుద్రాక్షను మీకు పంపించటం, అంటే ప్రసాదం విభూతితో పాటు రుద్రాక్ష కూడా మీకు అందజేయటం జరుగుతూ ఉంది. అలాగే మీకు తెలిసిందే, ఎప్పుడూ కూడా మనం అన్న ప్రసాద సేవ కూడా చేస్తూ ఉంటాం మన బిడ్డలకి. ఇక నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, ఈ మధ్య మన దేవాలయం గురించి శివరాత్రికి అనుకున్నాం. అయితే కాస్త ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఇవన్నీ దృష్ట్యా కూడా మనకి విగ్రహాలు అయితే పాలరాతి విగ్రహాలే అద్భుతంగా మార్బుల్ విగ్రహాలు తయారైపోతూ ఉన్నాయి. చాలా వరకు తయారైపోయినాయి కూడా, అంతా బాగానే జరుగుతుంది. నేను మీకు మీ యొక్క రెస్పాన్స్ కోసం కూడా వెయిట్ చేశాను. ఎవరైనా సరే మీకు తోచినటువంటి సహాయం చేయండి. ఈ దేవాలయం ఎందుకంటే స్వర్ణాకర్షణ భైరవుడు, మానసాదేవి, రాజశ్యామలాదేవి, కాళభైరవుడు, భైరవీమాత, స్ఫటిక శివలింగం, సంకటహర గణపతి, ఇన్ని దేవతామూర్తులతో ఒక అద్భుతమైనటువంటి ఆలయం తయారవుతుంది. మీ అందరూ కూడా మీకు తోచినంత సహాయం చేయండి. దీని గురించి కూడా మీరు వాట్సాప్లో మీకు మీరు ఎవరైనా మెసేజ్ చేసినట్లయితే దానికి సంబంధించినటువంటి నెంబర్ కూడా మీకు అందజేయటం జరుగుతుంది. రాశిఫలాల్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, మన వీడియోలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయటం ఎవరూ మర్చిపోకండి మన ఛానల్ని. ఇంకా మీ బంధువర్గానికి, మిత్రులకి మన వీడియోలన్నీ షేర్ చేయండి. భైరవుని యొక్క అనుగ్రహం పొందండి. రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. ధనుస్సు రాశి ఫిబ్రవరి పదహారు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఈ ధనుస్సు రాశి వారికి ఎలా ఉంటుంది? ధనుస్సు రాశి వారికి మాత్రం చాలా శుభ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. ఎక్కువగా మీ పనుల మీద మీరు ఫోకస్ పెట్టినట్లయితే తప్పకుండా సక్సెస్ అవుతారు. కాకపోతే కాస్త నిదానంగా పనులైతే జరుగుండొచ్చు తప్ప పనులైతే పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే ఆర్థిక పరిస్థితులు కూడా నిదానంగా ఒక్కొక్కటి సర్దుకోవటం కూడా జరుగుతూ ఉంటాయి. నూతన పరిచయాలు ఏర్పడటం, అవి మీ భవిష్యత్తులో అవసరాలకు కూడా కాస్త ఉపయోగపడే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అయితే సన్నిహితులకు కూడా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే వారి మధ్య మీరు సమన్వయం చేయటం, వారి సమస్యలకు పరిష్కారం కూడా చేయటం జరుగుతుంది. అయితే వీధిలో గెలిచిన ఇంట కూడా గెలవాలి కదా, అదొకటే కాస్త ప్రాబ్లంగా ఉంది. కొంత మీ కుటుంబంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. వారితో టైం స్పెండ్ చేయాలి. లేకపోతే మీ కుటుంబంతో మనస్పర్ధలు కూడా వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. స్థిరాస్తి నుంచి ఆదాయం కూడా వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు చేసేవారికి బాగుంది. రుణ ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. విదేశీ ప్రయత్నాలు సానుకూలంగా ఉన్నాయి. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. నిరుద్యోగులకు అవకాశాలు వెతుక్కుంటూ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఉద్యోగస్తులకైతే పనులు చకచక ఉత్సాహం తగ్గకుండా ముందుకు వెళ్తూ ఉంటారు. పై అధికారుల ప్రశంసలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారస్తులైతే లాభసాటిగా వ్యాపారాలు సాగుతూ ఉంటాయి. వ్యాపార సంబంధిత వ్యవహారాలు ఏదైనా ఉంటే కాస్త అంటే వివాదాలు ఏదైనా ఉన్నట్లయితే జాగ్రత్తగా డీల్ చేస్తే ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లమ్స్ కానీ లేకపోతే ఇతరత్ర ప్రాబ్లమ్స్ ఉన్నా సర్దుకుంటాయి. అలాగే మీ వ్యాపారంలో కూడా కాస్త ప్లానింగ్ అనేది ఉంటుంది, మాకు చక్కగా చేయగలుగుతారు. మరి నూతన పెట్టుబడులు కూడా పెట్టగలుగుతారు. అందులో కూడా కాస్త బెనిఫిట్స్ అయితే పొందుతారు. అయితే ఇక్కడ నూతన పెట్టుబడుల విషయంలో వ్యక్తిగత జాతకం చూపించుకోవటం చాలా అవసరం. అలాగే భాగస్వామ్య వ్యాపారస్తులు కూడా సానుకూలంగా ఉంది, లాభాలు అందుకుంటారు. షేర్ మార్కెట్ కాస్త కూస్త లాభాలు తెచ్చిపెడుతుంది. చిరు వ్యాపారస్తులైతే కాస్త శ్రమిస్తే కానీ డబ్బులు రావు. అలాగే కళారంగం వారికి అవకాశాలు వస్తాయి. మరి విద్యార్థులైతే గతంలో ఏదైనా పొరపాట్లు ఉంటే అవి సవరించుకొని మరలా మీరు చదువు మీద ఫోకస్ పెట్టడం, దాని ద్వారా మంచి మంచి రిజల్ట్స్ కూడా సాధించగలుగుతారు. ఆరోగ్యం కూడా ఈ రాశి వారికి కాస్త బెటర్ అవుతుంది. ఎందుకంటే గతంలో దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వారికి, అలాగే మానసిక ఒత్తిడిని జయించడం ద్వారా కూడా, ఎందుకంటే కొంతమందికి సైకోసమాటిక్ డిజార్డర్స్ ఉంటాయి, అంటే మానసికమైనటువంటి జబ్బులు. కాస్త మానసికంగా స్టెబర్న్గా ఉండగలిగితే ధ్యానం చేసుకొని మనకి ఇష్టమైనటువంటి దైవనామ స్మరణ చేసుకుంటూ ఉంటే వాటి నుంచి కూడా బయటపడతారు. అలాగే ప్రేమికులకు కూడా అనుకూలంగా ఉంది. కాకపోతే మీ ప్రేమ వ్యవహారాలు చాటింపు అయితే వేసుకోవద్దు. మరి ఈ రాశి వారికి ఏ తేదీలు అనుకూలంగా ఉన్నాయి అంటే పదహారు, పద్దెనిమిది, ఇరవై మూడు, ఇరవై ఏడు బాగానే ఉంది. ఇరవై ఒకటి, ఇరవై ఐదు తేదీల్లో నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. ధనుసు రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు కుజగ్రహానికి కుజగాయత్రి మంత్రం చదివితే సరిపోతుంది. ఓం అంగారకాయ విద్మహే శక్తిహస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని ఉదయం సాయంత్రం పద్దెనిమిది సార్లు చదవండి. అలాగే వీధిలో ఉన్నటువంటి కుక్కలకి మీరు రొట్టెలను వేయండి, బాగుంటుంది. ఇంకా చెప్పాలి అంటే ఒక అడుగు ముందుకు వేస్తే మంచి ఫలితాలు రావాలంటే మన శివరాత్రి కార్యక్రమంలో పరోక్షంగానైనా పాల్గొనే ప్రయత్నం చేయండి. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.